జై శ్రీమన్నారాయణ. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. ఈ యొక్క శ్లోకంలో పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ మంది తల్లిదండ్రులు బెదిరించి మేము చచ్చిపోతాము అది చేస్తూ భయపెడుతున్నారు. అసలు ఇంకొక విషయం తెలిస్తే ఈ శ్లోకంలో ఉన్న గూఢార్థం ఏంటంటే, పుట్టినప్పుడు నీకు మరణం ఉంది ఖచ్చితంగా, నువ్వు కొత్తగా చావాల్సిన అవసరంలా, నీకు మరణం వస్తుంది, కానీ బెదిరించకూడదు. ఒకటి, నీ తల్లిదండ్రులు పుట్టేటప్పుడు నువ్వు పుట్టేటప్పుడు ఎంత ఆనందంగా కోలాహాలు చేసుకొని ఎంత ఆనందపడుతున్నారు, చచ్చిపోయినప్పుడు కూడా ఎలా ఉండాలి తెలుసా? కనీసం నీ పేరు పదకొండు రోజుల దాకైనా స్మరించేటట్టు ఉండాలి. జీవితం అలా ఉండాలి. ఒక దేశానికి ఏమైనా ఉపయోగపడుతున్నావా, లేకపోతే ఎవరికైనా సమాజానికి ఉపయోగపడుతున్నావా, దేనికోసం చచ్చిపోవాలి? మనిషి పుట్టుక ఎలా ఉండాలంటే మళ్ళీ ఆ జీవితం, వాడు చేసిన జీవితం అనేది కొన్ని వందల సంవత్సరాలు చెప్పుకునేటట్టుగా జీవించాలి. లేదు కనీసం పది రోజులైనా వాడిని స్మరించేటట్టుగా బతకాలి. అప్పుడే నీ చావుకు అర్థం ఉంటుంది. అంతేగాని నేను చచ్చిపోతాను ఇది పోతానని బెదిరించాల్సిన అవసరంలా. పుట్టినప్పుడే నీకు మరణం రాసి పెట్టాడని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తున్నాడు. జై శ్రీమన్నారాయణ.